Palamaner పట్టణంలోని ఎంబీటీ రోడ్డు పైన గల టవర్ క్లాక్ ఎదురుగానున్న అపోలో ఫార్మసీ కౌంటర్ను ఆధునీకరించే చర్యల్లో భాగంగా కొద్ది రోజుల పాటు మందుల విక్రయాలు నిలిపివేస్తున్నట్లు high road branch supervisor David Kumar తెలియజేశారు. అన్ని రకాలైన నాణ్యమైన మందులను న్యాయమైన ధరలకు ప్రజలకు విక్రయిస్తూ గత 2 దశాబ్దాలుగా రోజుకు 24 గంటల పాటు తన సేవలను అందిస్తున్న అపోలో గ్రూప్స్ వారి ఈ అపోలో మెడికల్ షాప్ను క్రొంగొత్త హంగులతో తీర్చిదిద్దడానికి యాజమాన్యం నిర్ణయించింది. తదనుగుణంగా షాపులో మందుల విక్రయాలను తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. రెగ్యులర్ కస్టమర్లకు 10% డిస్కౌంటుతో అన్ని రకాల అలోపతి మెడిసిన్లు, ఆరోగ్య సంరక్షణ వస్తువులను నిర్ణీత ధరలకు విక్రయిస్తూ ఈ కౌంటర్ ప్రజల ఆదరాభిమానాలను చూరగొంది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిదే కనీసం 1000 రూపాయల వ్యాపారం కూడా చేయలేని స్థితిలో మెడికల్ షాపులు డాక్టర్లపై ఆధారపడి నడుస్తున్న ప్రస్తుత తరుణంలో ఎటువంటి సిఫార్సులు లేకుండా కేవలం అపోలో బ్రాండ్కున్న గుడ్విల్ ఆధారంగా ప్రతిదినం కౌంటర్ సేల్స్ ద్వారానే 1,00,000 రూపాయలకు తగ్గకుండా ఈ షాపు వ్యాపారం నిర్వహించగలుగుతోందంటే ఇక్కడి సేవలను ప్రజలు ఎంతగా ఆదరిస్తున్నారో తెలుసుకోవచ్చు. 2 దశాబ్దాల క్రితం ఈ కౌంటర్ ఏపీ ఎన్జీఓ భవనంలో ఏర్పాటు కాగా తదుపరి జౌళి వీధిలోను, పుంగునూరు రోడ్డులోని లయన్స్ క్లబ్ భవనం ఎదురుగా మరో 2 కౌంటర్లు ఏర్పాటై మొత్తం 3 కౌంటర్లు ప్రజలకు అవసరమైన మందులను విక్రయిస్తూ దిగ్విజయంగా కొనసాగుతూ వస్తున్నాయి. అయితే తీవ్ర పోటీ రంగమైన ఫార్మసీ ఫీల్డులో ఇతరులకు దీటుగా మెరుగైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ కౌంటర్ను ఆధునీకరించడానికి యాజమాన్యం సంకల్పించడంతో కొద్ది రోజుల పాటు విక్రయాలను నిలుపుదల చేశారు. మరో 15-20 రోజుల్లోనే ఆధునిక హంగులతో ఈ ఫార్మసీని పునఃప్రారంభించనున్నట్లు కస్టమర్లకు ఏర్పడిన అసౌకర్యానికి వారు విచారం వ్యక్తం చేశారు. ఈ కౌంటర్ ప్రారంభమయ్యే వరకు ఇతర కౌంటర్లలో తమకు కావాల్సిన అవసరమైన మందులను కొనుగోలు చేయాల్సిందిగా సూపర్వైజర్ డేవిడ్ కుమార్ సూచించారు. అధునాతన హంగులు, సౌకర్యాలతో త్వరలోనే పునఃప్రారంభమయ్యే తమ కౌంటర్ను గతంలో లాగానే ఆదరించాలని కస్టమర్లకు, ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు.
నమస్తే సార్, Palamaner ప్రజలకి నమస్కారం. నేను అపోలో సూపర్వైజర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ చర్చ్ స్ట్రీట్ పక్కన ఎన్జిఓ హోమ్లో ఉన్న అపోలో సూపర్వైజర్ని. ఇప్పుడు ఈ 15 రోజులుగా అపోలో షాప్ని క్లోజ్ చేస్తున్నాము. ఎందుకంటే ఆధునీకరణ కోసం చేస్తున్నాము. ఈ అసౌకర్యానికి క్షమాపణ కోరుతున్నాను. అదేవిధంగా రీమోడల్ చేయాలనే ఉద్దేశంతో కంపెనీ నామ్స్ ప్రకారం క్లోజ్ చేస్తున్నాము. ఇంకా 10-15 రోజుల్లో మళ్ళీ రీఓపెన్ చేస్తాము. ఇంకా మెరుగైన సౌకర్యాలతో ఉంటుంది. కాబట్టి ఈ అసౌకర్యాన్ని క్షమించాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏదన్నా అవసరమైన వస్తువులు కావాలంటే జౌల్ స్ట్రీట్లో అపోలో ఉంది, అక్కడ తీసుకోవచ్చు. లేదంటే గుండెబావి దగ్గర అపోలో ఉంది, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. అన్నీ అక్కడ అవైలబుల్ ఉంటాయి. కానీ ఒక 15 రోజులు మీరు మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటూ మళ్ళీ మీ 10 రోజుల తర్వాత మీకు మీ సేవలు మేము ఎప్పుడూ ఉంటాము.